మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటనకి రాష్ట్ర ప్రభుత్వం కనీసం సెక్యూరిటీ ఇవ్వలేకపోయింది. పర్యటన అనౌన్స్ చేసిన తర్వాత వైసీపీ వాళ్ళు చెప్తానే ఉండారు, దాడులు జరుగుతాయని చెప్తున్నారు, దాడులు చేస్తామని చెప్తున్నారు. మీరేం ఈ కంట్రోల్ చేయలేకపోయినారు? కంట్రోల్ చేయలేకపోగా రాళ్ళు చెప్పులతో పోలీస్ లాఠీతో బాబు గారు కాన్వాయ్ మీద దాడి చేస్తే సాక్షాత్తు డీజీపీ గారు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఇది వాళ్ళు నష్టపోయారంట, ఒక రైతు, ఒక రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారి. అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఇక్కడి నుంచి పదమూడు జిల్లాల్లో రియల్ ఎస్టేట్ మునిగిపోయింది, కన్స్ట్రక్షన్ కంపెనీస్ అన్ని చేతులెత్తేశాయి. వాళ్ళందరూ ఎవరి మీద దాడి చేయాలా? అసలు ఈ ఆరు నెలల్లో రియల్ ఎస్టేట్ అండ్ రైతులు, అమరావతిలో రైతులు నష్టపడేదానికి కారకులు ఎవరు? ఈ ప్రభుత్వం. చంద్రబాబు మీద దాడి చేసేది డీజీపీ గారు సెలవిస్తారు, దాడి చేసే నిరసన చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, ఆయనే చెప్తాడు. అరెస్ట్ చేసిన వాళ్ళని వదిలేశారు. మీరు ఓ పని చేయండి డీజీపీ గారు, అన్ని జిల్లాలకి అందరు డిఎస్పీలకి సిఐలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేయండి. ప్రజాస్వామ్యంలో ఎవరైనా నిరసన అది కూడా చెప్పి రాళ్ళు చెప్పులతో దాడులు చేయొచ్చు అని చెప్పేయండి, ఆర్డర్స్ ఇచ్చేసేయండి, స్వాతంత్రం అందరికి వస్తుంది. It's unfortunate, దురదృష్టం. డీజీపీ గారే ఆ మాట అంటే వాళ్ళు నిరసన తెలిపే హక్కు వాళ్లకుంది అని చెప్పి అంటే నిరసన ఎవరైనా తెలపొచ్చు, కానీ చెప్పులు రాళ్ళేసి కాదు. మాజీ ముఖ్యమంత్రి గారి మీద అనవసరంగా కారణం లేకుండా ఆయన దాన్ని డెవలప్ చేశాడు. మీ ఆస్తుల విలువ విపరీతంగా పెరిగినాయి, అక్కడుండే రైతుల భూములు, అక్కడుండే రియల్ ఎస్టేట్. ఈ ప్రభుత్వం వచ్చింది, పడిపోయింది. ఎవరిని దూషిస్తారు మీరు?